మాట్లాడు.
నా పేరు శ్రీశైలం, నాది నాగరాల గ్రామము. నేను పెబ్బేరు బతుకు తెరువుకై నేను ఇక్కడ ఉంటున్నాను. అయితే ఇదే గ్రామంలో నాలుగు వందల యాభై ఐదు అనే సర్వే నెంబర్లో జి ఎల్లయ్య కుమారుడు నరేష్ గారు ప్లాట్లు వేసినారు రెండు వేల పన్నెండు సంవత్సరంలో. మేము రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మా అక్క నుంచి తీసుకున్నాము. మా అక్క రెండు వేల పన్నెండులో తీసుకున్నది. మా అక్కకు అప్పులు ఎక్కువయ్యి భారం భ భరించలేకపోతే నేను ఆమెకు డబ్బులు ఇచ్చి తీసుకున్నాను. అయితే అక్కడ నరసింహారెడ్డి అనే ఒక రైతు రెండు వేల ఇరవై ఒకటి నుంచి, నేను తీసుకున్నది పద్దెనిమిదిలో అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రాత్రిపూట వచ్చి నాటిన రాళ్లను తంబాలను పీక్కొని పోయిండు. వాస్తవం అది. అయితే పీక్కొని పోతే మేము అడిగినాం నరసింహారెడ్డిని, ఏమైంది రెడ్డి, ఎందుకు పీకిండ్రు అని అడిగితే ఆయన ఏమని సమాధానం చెప్తామంటే, మాకు ఎల్లయ్య గారు డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు మీరు ఇస్తారా ఎల్లయ్య ఇస్తారా నాకు సంబంధం లేదు, మేమైతే భూమిని దున్నుతున్నామని జొన్న చేను వేసిండు. జొన్న చేను వేస్తే మేము గడ్డి మందు కొట్టినాం, క్లియర్గా అయిపోయింది. మళ్ళీ రోడ్డు మళ్ళీ రాళ్ళు అన్నీ క్లియర్గా మళ్ళీ వెంచరేసి మేము మా వీడియో కూడా తీసుకున్నాం, ప్లాట్లు వేసినాం. మళ్ళీ రాత్రిపూట వచ్చి మళ్ళీ తీసుకుపోయిండు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఒకసారి మళ్ళీ నాటినాం. అప్పుడు కూడా అదేవిధంగా రాత్రిపూట వీక్కొని పోయిండు. నీకు రాత్రిపూట వీక్కోపోవాల్సిన అవసరం ఏముంది? నీవు నిజాయితీగా ఉన్నటువంటి భూమి రైతు అయితే నీకు పగలే రావచ్చు. మీడియా ఉంది, పోలీస్ ఉంది, రెవెన్యూ ఉంది, నీకు ఏ శాఖ నుండి అయినా సరే వచ్చి నిజంగా కూడా నీ భూమి అయితే నువ్వు ఎదురుగా ఉండి మీ ప్లాట్ సొంతం కావురా బాబు, ఇవి నాది భూమి అని ఎందుకు రాళ్ళు పట్టపావులు పీక్కోపోతలేవు? దొంగతనంగా వీకాల్సిన అవసరం ఏముంది? సరే రైట్, నీకు ఎలా ఏమన్నా ఇస్తే ఎలా ముక్కు బట్టి పిండి వసూలు చేసుకో. మా ప్లాట్లు కొన్నోళ్ళతోన పేదలం మేము, రైతులం మేము, నీలాంటి రైతు వాడినే కష్టం చేసి రూపాయికి రూపాయి సంపాదించుకొని కొనుగోలు చేసుకున్నాం ప్లాట్లను. అటువంటి ప్లాట్లను డ్యామేజ్ చేస్తున్నావు. ఫస్ట్ కోర్టుకు పోయింది నువ్వా మేమా? క్యావిట్ ఇచ్చినావు మాకు, నీది ఒరిజినల్ అయితే క్యావిట్ ఎందుకు ఇస్తావు? నీవు సూటుకోతావు. రియల్గా నీకు భూమి ఇయ్యాల ఇయ్యాలని కూడా నీకు ధరలే భూమి ఉంది అంటే దా చూపి. ఇదే మీడియా మిత్రుల ముందర మేము మా ప్లాట్లు అన్నీ వదులుకొని పోతాం. నీకు ఏ విధంగా పలానా హక్కు ఉందన్న పొజిషన్ సర్టిఫికేట్ తెస్తావా, ఆర్ఓఆర్ సర్టిఫికేట్ తెస్తావా, పానీ తెస్తావా, ఏది తెస్తావా? లేనిపోని మాటలు చెప్పి ఏమో చేసి మేమేం చేసినామా నిన్ను? నీది ఏమన్నా ఉంటే నీవు అమ్మిన ఎలా ఉండడు, కొన్నా ఎలా ఉండడు, ఆయనతోనే చూసుకో నువ్వు ఆయన, మాకు సంబంధం లేదు. మమ్మల్ని పట్టుకొని క్రిమినల్ కేసు చేయడానికి ఎవడో నువ్వు, నీ మీద కేసు చేయడానికి మా చేత కాదనుకోవద్దు. ఇదే మీడియా వాళ్ళే చేస్తారు నిన్ను మా తరపుకెళ్ళి అనుకుంటే అవసరం లేదు. మేము రాజుగా రా, ఈ రోజు కూడా ఇదే ఊర్లో రైతు సంఘంలో పెడతావా, రెవెన్యూలో పెడతావా, పోలీస్ స్టేషన్లో పెడతావా, పంచాయతీ పెట్టుకో, నీకు వెళ్ళేదేమన్నా ఉంటే తీసుకో. అంతేగాని అనవసరంగా మంది మీద కేసులేసి చేసి నాశనం చేస్తా అంటే ఒకడు ఉంటాడు పైన పరమాత్ముడు అనేతోడు, వాడు నిన్ను తొక్కేస్తాడు ఎన్నడైనా కానీ.
మాకు అవసరం లేని కేసులు చేస్తే బాగుండదు.
నువ్వు లేనే లేవు కేసు చేసినాడు.
నేను ఏడ ఉన్నా, నేను అసలు లేను. నేను నిన్న వనపర్తిలో ఉన్నా, మొన్న వనపర్తిలోనే ఉన్నా. మా పాపకు ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ నుండి తీసుకొచ్చి దవాఖానలో ఉన్నాం.
పేరు రాసి
అట్లాంటిది మా పేరు రాస్తావా? ఏం చేసినావా? నా పాలేడవా, నా పగోడవా? నీ పక్కన భూమి ఉందే నాకేమన్నా? నాది అరవై ఆరు నెంబర్ లాస్ట్కు ఉంది నెంబరు. నీవేమన్నా కత్తులు తీసుకొని వచ్చినామా, రాళ్ళు తీసుకొని వచ్చినామా? బెదిరిస్తున్నా అంటున్నాం. బెదిరియనికే మేమేవరం?
Wanaparthy లో ఉంటే ఇక్కడ
బె బెదిరుకోనికే నువ్వేవాడు, బెదిరియనికే మేమేవరం? ఎందుకు చేస్తాం అట్లా? నీ భూమి అమ్మలే అని వీడియో పెట్టినావు. భూమి అమ్మినట్టు నీ సంతకం, నీ తమ్ముని సంతకం, అన్ని సంతకాలు ఉన్న డాక్ పది రూపాయల బాండ్ పేపర్ ఉంది. ఒప్పుకుంటావా తలకాయ దించుకొని? లేదంటే మేము తలకాయ దించుకుంటాం. అనవసరంగా రాద్ధాంతం చేయకు. ఎవరు వచ్చినా చెప్తారు. ఒక లీడర్ వస్తాడు, ఎవరైనా ఊళ్ళో పెద్ద మనిషి ఉంటాడు, పెద్ద మనిషితోనికి పోమా? బాధలైతే పోలీస్ స్టేషన్ పోయినా బయటకు పోయి మాట్లాడుకోండి అని చెప్తారు బాబు. అట్లాంటిది మా మీద కేసులు పెడితే నీకు తగదు.
రామ్ జెఠ్మలాని
ఇంకొకసారి అవసరం లే.
రామ్ జెఠ్మలాని
మీడియా మిత్రులకు నమస్కారం. మేము రెండు వేల పన్నెండులో నరేష్ కుమార్ అనే వ్యక్తి వెంచర్ వేయడం వల్ల దాంట్లో రికార్డ్స్ అన్ని చెక్ చేసి రెండు వేల పన్నెండు నుంచి పదహైదు వరకు కొనుగోలు చేశాము. పదహైదు నుంచి పన్నెండు నుంచి కూడా రెండు వేల ఇరవై ఒకటి వరకు వర్ధన్ రెడ్డి కానీ నరసింహారెడ్డి కానీ ఎలాంటి అబ్జెక్షన్ చేయలేదు. తొమ్మిది సంవత్సరాలు ఆగిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మాకు నోటీస్ పంపించారు. ఆ విషయంలో ఎస్ఐ గారిని కలిశాము. ఆ ఎస్ఐ గారు వచ్చి కూడా సైడ్ వేసి చూశారు. అక్కడ స్తంభాలన్నీ చూశారు. ఆయన రాళ్ళు ఉన్నాయి అప్పుడు. ఆ తర్వాత నుంచి రాళ్ళు విక్కపోతున్నారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా ఎస్ఐ గారిని కలిశాము. ఆయన కూడా మాకు సాయం చేస్తా అన్నారు. వర్ధన్ రెడ్డి, నరసింహారెడ్డి సలహా మేరకు మా మీద కేసు చేశారు ఆయన కూడా. మళ్ళీ ఇప్పుడున్న ఎస్ఐ గారిని కలిశాము జనవరి నెలలో. సార్ మా పరిస్థితి ఇది అని చెప్పాము. ఆయనే పిలిచారు మమ్మల్ని. మేము ఆయనకు కోర్టులో కేసు నడుస్తున్న విషయం చెప్పాము. ఆ కోర్టు కాపీ కూడా సార్కి ఇచ్చాము ఎస్ఐ గారికి. అయినా కూడా మళ్ళీ నిన్న మా మీద కేసు చేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు సార్. ధన్యవాదాలు. చెప్పండి.
పెబ్బేరు గ్రామంలో ఉన్న ప్రెస్ క్లబ్ తర్వాత పత్రికా విలేకరులకు మరియు మీడియా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతూ, నిన్న పెబ్బేరులో ఉన్నటువంటి రైతు ఎం నరసింహారెడ్డి అని వారు మా మీద, తర్వాత మేము అమ్మిన ప్లాట్ల ప్లాట్లు ఉన్న వారిపైన పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చి క్రిమినల్ కేసు చేయడం జరిగింది. తర్వాత అతను మాట్లాడిన ప్రెస్ క్లబ్లో మాట్లాడిన విధంగా ఒక ప్రకటన కూడా మేము పత్రికలో చూడడం జరిగింది. అయితే దానిపైన నేను ఈరోజు మీ యొక్క మీకు తెలియజేయడం ఏమనగా, నేను దరిదాపుల్లా పెబ్బేరు గ్రామంలో ఒక ముప్పై సంవత్సరములకు వెళ్ళి పదివేల ప్లాట్లు అమ్మడం జరిగినది. ఎక్కడ కూడా మాది ఒక్క పైస వంతు కూడా మచ్చలేదు. వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. వాళ్ళతోనే నేను మాటలు విన్నా, తర్వాత రికార్డులు విన్నా, వాళ్ళ యొక్క పేపర్లలో మాట్లాడుతూ విన్నా, క్రియేట్ చేసి మోసం చేసి దగా చేసి అంటున్నారు. ట్యాంపరింగ్ చేస్తే ఇప్పుడున్న వెంచర్ల రెండు వందల మంది ప్లాట్ల మీద, మళ్ళీ ట్యాంపరింగ్ చేస్తే రెండు వందల మంది ప్లాట్ యజమానులు ఒక్కసారైనా పోలీస్ స్టేషన్ పోయి చెప్పిండ్రా? ఈ పదహారు మంది ఉన్నటువంటి దాంట్లోనే ట్యాంపరింగ్ అవుతుందా? అది రికార్డు మొత్తము ఒకటే సర్వే నెంబర్లు రెండు ఏడు ఎకరాల ఇరవై గుంటలు ఆల్రెడీ మేము నాలగట్టినాం. డాక్యుమెంట్లు లేకుండా ఎంఆర్ఓ ఆఫీసులో పంచనామా చేసి దాన్ని రికార్డు మొత్తం అంతా రాసుకొని ఆర్డీఓ ఆఫీస్కు సబ్మిట్ చేసి మళ్ళీ అక్కడ నుంచి ఓకే చేసుకొని పెబ్బేరుకు ఎంఆర్ ఆఫీస్కు వచ్చిన తర్వాత మనకు ప్రొసీడింగ్ తర్వాత ఆర్డర్ కాపీ మనకు ఏడు ఎకరాల ఇరవై నాలుగు గుంటలకు నాన్ అగ్రికల్చర్ చేసినది మనకు ఇచ్చిర్రు. వాళ్ళు ఎంత గుడ్డిగా మా పేరు మీద ల్యాండ్ లేకుండా ట్యాంపరింగ్ అనేది విధాలు ఎట్లా చేస్తారు? వీళ్ళు ఎంత విచ్చలవిడిగా మాట్లాడుతున్నారంటే, ఎంత చదువు చదువుకున్నాము మేము, పెద్ద ఆఫీసర్లమైనాము, మేము కలెక్టర్లు అవుతుంటే మేము ఒక కొద్ది దాంట్లో తప్పిపోయినాం అని ఉత్త గాలి మాటలు చెప్తున్నాడు. ఒక్క పదం కూడా వాళ్ళు మాట్లాడేది కరెక్ట్ లేదు. తర్వాత రెండు వేల రెండు ఎకరా వాళ్ళు రెండు ఎకరాల తొమ్మిది గుంటలు వాళ్ళ నాయన ఎనభై సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభైలో సేల్ చేసుకో ఒక భూమిని రెండు నాలుగు వందల యాభై ఐదులో కొన్నా అని ఒక అగ్రిమెంట్ చూపిస్తున్నాడు. దాంట్లో అతను అల్లెన్న అని వారితో నా డాక్యుమెంట్ చేసుకున్న దాంట్లో పదిహేడు గుంటలు మాత్రమే రికార్డులో ఉంది ఆయన పేరు మీద. రెండు ఎకరాల తొమ్మిది గుంటలు చేపించుకుంటే ఎట్లకెళ్ళి ఎక్కిస్తాడు? ఎవడు వాడు ఎక్కించేటోడు? కలెక్టర్కు నీవు ఎవరి పేరో చెప్పి చేపించుకొని వస్తే రికార్డులో ఎక్కుతుందా? ఉన్నది పదిహేడు గుంటలు ఆయన పేరు మీద. నీకు ముప్పై రెండు గుంటలు భూమి పైసలు తీసుకున్నావు, నీకు భూమి ఆడుంది?
ఎన్ఎస్సీ అవార్డు వచ్చింది.
అవార్డు వచ్చింది, ఎన్ఎస్ సెవెన్ అవార్డు వచ్చిన దానికి అనవసరంగా ఎక్కువనే తీసుకున్నావు నీకు ఉన్న దానికంటే. అయినా కూడా ఆ కొద్దినో గొప్పనో మిగిలితే అది దాన్ని ఏదో కొంత దానికి అమౌంట్ అడిగితే ఇచ్చినాము, తీసుకున్నాము. మళ్ళీ మేము అమ్మలేదంటున్నావు. నువ్వు అగ్రిమెంట్ నేను తీసుకొని వస్తా, నువ్వు ఏడాది చౌరస్తాలే వస్తావా? గ్రామ పంచాయతీ మీ గ్రామ సభలకు వస్తావా? రైతు కమిటీకి వస్తావా?